Welcome to Andhra Queen. ఈరోజు కొరమేను పులుసు తయారీ విధానం చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసేయండి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ఒక కేజీ కొరమేను చేప ముక్కలకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుని కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు, అంటే పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు, ఒక పుల్లటి మామిడికాయ, పులుపు తక్కువ ఉంటే ఒకటిన్నర మామిడికాయ వేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని దీంట్లోకి ఉల్లి ముద్ద కూడా వేసుకుని వేయించుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయి నూనె సపరేట్ అవుతున్నప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. చేపల పులుసుకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని కొంచెం కారం ఎక్కువే వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా చింతపండు పులుసు వేసుకుని కలుపుకోవాలి. చింతపండు రెండు నుంచి మూడు నిమ్మకాయల సైజు చింతపండు తీసుకుని బాగా నానబెట్టుకుని అప్పుడు గుజ్జు తీసుకుని పులుసులాగా చేసుకుంటే బాగా వస్తుంది. మామిడికాయ కూడా వేసాం కాబట్టి పులుపు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు కూడా వేసేసుకుని కలుపుకోవాలి. గరిటతో కలపకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. చేప ముక్క మధ్య మధ్యలో ఉడికిందో లేదో మూత తీసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే పులుసు కూడా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా అలానే లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటేనే చేపల పులుసు బాగుంటుంది. పులుసు చిక్కబడింది, అలాగే చేప ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ చేపల పులుసు రాగి సంకటి ఇంకా వేడివేడి అన్నంలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది.